శుభోదయం అండి అందరికీ. సూర్యభగవానుడు మనకి చక్కగా దర్శనమిస్తున్నాడు. ఈ ఇప్పుడు ఏంటంటే ఈరోజు కార్తీక సోమవారం, మూడో సోమవారం కావడంతో, నవంబర్ నెల కావడంతో చలి రెండు రోజుల నుంచి విపరీతంగా చలి పెరిగిపోయిందండి. ఇప్పుడైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా channel smiling Sailaja, please sub subscribe my channel. ఇప్పుడు కార్తీక సోమవారం నిత్య పూజ విధానాన్ని నేను చేసుకోబోతున్నాను. ఈరోజు మా మొక్కలన్నిటినీ చూపిస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే మా వాకిలి ముందు ముగ్గు పెట్టాలి, అందుకని నేను నీళ్ళు చల్లి నీళ్ళు చల్లుతున్నాను. నీళ్ళు చల్లి ఆ నీళ్ళు వాకిలి ముందు నిల్వ ఉండకూడదు కదండి, అందుకనే చీపురుతో చిమ్మేసి చిమ్మేసి తర్వాత నీళ్ళు ఏం తడేం లేకోకుండా కొంచెం తడి తడిగా ఉన్న అప్పుడు నీళ్ళన్నీ చిమ్మేస్తే ఆ తడి కొంచెం బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ముగ్గు మనం పెట్టడానికి చాక్ పీస్తో పెడతానండి నేను. చాక్ పెట్టడానికి సులువుగా బాగుంటుంది కనుక నేను చీపురుతో ఊడుస్తున్నాను. ఇప్పుడు కార్తీక మాసంలో మూడో సోమవారం నాడు శివునికి విశేషంగా అభిషేకాలు చేసుకుంటానండి. ఇంట్లోనే నా దగ్గర ఒక స్ఫటికలింగం ఉంది, మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను వాకిలి ముందు ముగ్గు పెడుతున్నాను. ముగ్గులు పెట్టిన తర్వాత నిత్య పూజ విధానాన్ని నేను చూపిస్తాను.
ఇప్పుడైతే ముగ్గు వేయడం అయిపోయిందండి. ముగ్గు మీద నేను పసుపు కుంకుమ కూడా వేస్తాను.
ఈరోజు అందరూ సాయ ఈవినింగ్ సాయంత్రం పూట గుడికి కూడా వెళ్తాను.
వేసిన తర్వాత పూజలోకి
కూర్చున్నాను. ముగ్గు అయిపోయిన తర్వాత ఇక్కడైతే పూజకి కావాల్సిన పువ్వులు కొన్ని తీసుకున్నాను. దీపాన్ని కుందెలు నూనె పోసి ఒత్తి వేసి పెట్టుకున్నాను. కలశంలో కొంచెం పసుపు, కుంకుమ, పువ్వులు, రెక్కలు, కొంచెం సుగంధ ద్రవ్యము వేసి ఉంచుకున్న నీళ్ళు అభిషేకానికి మంచిది మంచిదండి మనకి. ఇప్పుడు ఏంటంటే నా దగ్గర ఒక స్ఫటికలింగం, శివుని శివుని ఈశ్వరుని స్ఫటికలింగం నా దగ్గర నేను తీసుకుని ఉంది నా దగ్గర. నేను ఇప్పుడు ఆ స్ఫటికలింగానికి అభిషేకం చేసుకుంటాను. ఆ సుగంధ ద్రవ్యమైన నీళ్ళతో స్వామివారికి ఆ నీళ్ళు నేను అలాగే పోయానండి. అది నేనేం చేస్తానంటే ఒక పువ్వు తీసుకొని ఆ పువ్వుతోనే స్వామివారికి నీళ్ళని అభిషేకం చేస్తాను. మన దగ్గర ఏముంటే, ఏ ద్రవ్యాలు ఉంటే అవి స్వామివారికి అభిషేకం చేయొచ్చు. పాలు, పెరుగు, పంచామృతాలు కానీ, మన ఇది ఆరెంజ్ మన రసము, చెరుకు రసాలు ఏవైనా మనము స్వామివారికి విశేషంగా అభిషేకం చేసుకోవచ్చు. నేనైతే పసుపు, కుంకుమ, గంధము వేసుకుంటున్నాను. అంతకుముందు అభిషేకం చేసుకొని మళ్ళీ శివునికి చక్కగా స్నానం ఆచరించి అప్పుడు మనం మళ్ళీ శివునికి చక్కగా పువ్వులు, ధూపదీప నైవేద్యాలతో మనము శివునికి పూజ అనేది చక్కగా చేసుకోవాలి. ఇక్కడ నేను నీళ్ళతోనే అభిషేకిస్తున్నాను. ఆ తర్వాత పూల రెక్కలతో అభిషేకిస్తున్నాను. ఇప్పుడు చక్కగా మళ్ళా స్నానము చేపించి స్వామివారికి మళ్ళా ప గంధము, పసుపు, కుంకుమ వేసుకొని, అక్షతలు వేసుకొని, పువ్వులు రెండు పెట్టుకొని, ఆ పువ్వులతో మనము విశేషంగా అలంకరించుకొని స్వామివారికి ధూపదీప నైవేద్యాలతో మనము పూజ అనేది చేసుకోవాలి. ఈ పూజలో మనము ఈరోజు కొబ్బరికాయ కొట్టుకోవాలంటే కొట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఇంకా హారతిచ్చి స్వామివారికి హారతిని నివేదన చేస్తున్నాను.
హలో, ఇక్కడైతే నేను శివునికి అభిషేకం చేద్దామని బిందెతో, చిన్న బిందెతో నీళ్లు తీసుకుంటున్నానండి.
हाथ तो धो लो, लिफ्ट के हाथ है तुम्हारे।
लिफ्ट का हाथ क्या है?
గర్భగుడిలోని లింగం అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాడు స్వామి. ఈ గుడిలో లింగము శివయ్య ఎంత బాగా ఉన్నారు, కనిపిస్తున్నారో మీకు చూడండి. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాడు స్వామి శివయ్య. శివలింగము శివయ్యకి దర్శనం చేసుకున్నారు. ఇది ఉసిరి చెట్టు అండి. ఉసిరి చెట్టు కింద భక్తులందరూ దీపాలు వెలిగిస్తున్నారు. ఉసిరి ఉసిరి దీపాలు వెలిగిస్తున్నారు. మామూలు దీపాలు కూడా వెలిగిస్తున్నారులేండి. ఈ ఉసిరి చెట్లు అండి రెండు ఉన్నాయి. రెండు చెట్ల కింద భక్తులు దీపాలు వెలిగిస్తున్నారు. ఇదండి నా కార్తీక సోమవారము మూడో వారము. చక్కగా నేను ఇంట్లో పూజ చేసుకున్నాను. గుడికి వెళ్ళి శివునికి చక్కగా అభిషేకం చేసుకున్నాను. శివుని దర్శి దర్శించుకున్నానండి. ఈరోజైతే చందమామ ఆకాశంలో చాలా అందంగా కనబడేసరికి నేను వీడియో తీశాను. ఏంటంటే ఇది నా channel smiling Sailaja. Please subscribe my channel అండి. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయండి. నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. ఓకే అండి, ఈరోజు ఈరోజు ఇలా గడిచింది. ఓకే, బాయ్ అండి.